ఎన్ని రకాలు ఉన్నాయి. అశ్లీలమైనటువంటి వాటిని చూడడం కూడా వ్యభిచారమే అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. వాటి దగ్గర కూడా వెళ్ళొద్దు. పరస్త్రీతో మాట్లాడడం, అందుకే ఇస్లాం ధర్మంలో ఏకాంతంలో మాట్లాడడాన్ని నిషేధించడం జరిగింది. అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఒక వ్యక్తి పరస్త్రీతో కరచాలం చేయడం కన్నా కూడా, పరస్త్రీతో కరచాలం చేయడం, షేక్ హ్యాండ్, స్కూల్స్లో, కాలేజీల్లో, ఆఫీసుల్లో కరచాలాలు చేస్తుంటారు వెళ్ళి. ఈ కరచాలము పరస్త్రీతో చేయడం కన్నా కూడా ఒక వ్యక్తి ఒక మేకు తీసుకొని తన నెత్తి మీద కొట్టుకోవడం బెటర్ అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఎందుకంటే ఇవన్నీ కూడా వ్యభిచారానికి తలుపులు తీసేటటువంటి మార్గాలు. ఇవన్నీ కూడా షిర్క్ ఏ విధంగా అయితే అల్లా శాపానికి మానవుణ్ణి గురి చేస్తుందో, వ్యభిచారము ఒక సమాజాన్ని తునాతునకలు చేయడానికి వ్యభిచారానికి మించినటువంటి ఇక వేరే ఎటువంటి మార్గం లేనే లేదు.